హాయ్, హలో, నమస్తే, నమస్తే తెలంగాణ. VKR voice ఇదే నిజం. గత మూడు రోజుల నుంచి నేను వీడియోలు చేయడము చాలా ప్రాబ్లం ఏంటంటే నాకు బిజీ షెడ్యూల్ వల్ల నేను చేయలేకపోతా ఉన్నా. అయితే పార్లమెంట్లో, పార్లమెంట్ నియోజకవర్గాలలో ఎంపీలుగా ఎవరు గెలవబోతున్నారు, ఏ ఏ నియోజకవర్గంలో ఎవరెవరు గెలుస్తున్నారు అనేటటువంటిది ఇప్పుడు స్పష్టంగా చెప్పుకోబోతున్నాం. కానీ నేనేమనుకున్నానంటే పదిహేడు స్థానాలలో ఒక్కొక్క స్థానంలో ఎవరెవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడుతున్నారు, ఎక్కడ టఫ్ కాంపిటీషన్ ఉంటుంది అనేది స్పష్టంగా తెలంగాణ ప్రజానీకానికి, మేధావి వర్గాలకు, మీడియా మిత్రులందరికీ కూడా తెలపాలనుకున్నాను. కాబట్టి ఇక్కడ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం మనము జనరల్గా ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ అనేటటువంటిది గతంలో నేను చెప్పిన. జనరల్గా సెవెన్ బై సెవెన్ అంటే బీజేపీకి ఏడు, కాంగ్రెస్కు ఏడు, బీఆర్ఎస్కు రెండు, ఒకటి ఎంఐఎంకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో వీడియో పెట్టడం జరిగింది. జనరల్గా చాలామంది మిత్రులారా, నేను యాక్చువల్లీ నా ఎనాలిసిస్, నేను రాష్ట్ర వ్యాప్తంగా నాకంటూ సర్కిల్ ఉన్నది కాబట్టి, అన్ని రకాల సర్కిల్ ఉన్నది కాబట్టి, అన్ని రకాల ప్రజలతో మమేకమై ఉన్నాను కాబట్టి, అందరితో సంబంధం ఉన్నది కాబట్టి నేను పర్ఫెక్ట్గా సర్వే చేసి చెప్తా ఉన్నాను. జనరల్గా చాలా మట్టుకు బీజేపీ వస్తుంది అంటేనేమో కాంగ్రెస్ వాళ్ళకు, బీఆర్ఎస్ వాళ్ళకు కోపం వస్తుంది. అదే కాంగ్రెస్ వస్తుంది అంటేనేమో బీజేపీ వాళ్ళకు, అటు బీఆర్ఎస్ వాళ్ళకు కోపం వస్తుంది. బీఆర్ఎస్ గెలుస్తుంది అంటేనేమో ఈ కాంగ్రెస్కు బీజేపీకి గెలుస్తుంది కోపం వస్తుంది. అట్లా మీరు ఏం కోపాలు పెట్టుకోకూడదు దయచేసి. నేను న్యూట్రల్, దేనికి సంబంధించినటువంటి ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని కాను. దయచేసి నన్ను తిట్టుకోవద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ తిట్టుకోవద్దు దయచేసి. ఇది వాస్తవమా కాదా మీరు కూడా ఆలోచించండి. నాదే కాదు, నేను వందకు వంద శాతము సర్వే చేసి చెప్పినటువంటిదే తప్ప నేను ఏదో గాలికి పెట్టి చెప్పినటువంటి మాట మాత్రం కాదు. దయచేసి మీరు వేరే రకంగా ఆలోచించద్దు. అయితే ఒక్క విషయం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చేసరికి ఒకప్పుడు రేవంత్ అన్న స్టార్టింగ్లో అంటే గెలిచిన కొత్తలో హుందాగా ప్రవర్తించేవాడు, చాలా హుందాగా ప్రవర్తించేవాడు. ఆ మాటల్లో కానీ, ఆ విధానంలో కానీ, చెప్పడంలో కానీ అదంతా కూడా హుందాగా ప్రవర్తించినటువంటి సందర్భాలు ఈ రేవంత్ అన్నకు ఫస్ట్ ఉండే. ఆ తర్వాత ఇప్పుడు ఏమైపోయింది, కొంచెం ఫ్రస్ట్రేషన్లను ఫ్రస్ట్రేషన్లనే మాట్లాడుతున్నట్లు తెలుస్తూ ఉన్నది. ఇదంతా కూడా పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ మీద ప్రభావం చూపే అవకాశాలు ఉంటాయి. అయితే వాస్తవానికి భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఆ కాంగ్రెసు జర్నీ హాయంలో నిజంగా కాంగ్రెసు పేద వర్గాలకు, ఎనభై శాతం ఉన్నటువంటి పేద వర్గాలకు చాలా అద్భుతంగా సేవ చేసినటువంటి చరిత్ర ఉన్నది. కానీ బీజేపీ ఎప్పుడైతే మో నరేంద్ర మోడీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిండో, భారతదేశంలో ప్రధానమంత్రిగా పగ్గాల్ని చేతబట్టిండో, అప్పటి నుంచి ఇప్పటి వరకు మ్యాక్సిమం ఒక బీజేపీ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బాగానే ఉన్నప్పటికీ ఆ తర్వాత ఆర్థిక వ్యవస్థ మొత్తము చిన్నాభిన్నం అయిపోయి కంప్లీట్గా ఈ ఎనభై శాతం పేద ప్రజలు బతికేటటువంటి పరిస్థితి లేకుండా దాపురించింది. మరి దీనంతటి కారణం కేవలము మనం బీజేపీ అనుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడిదక్కడనే ఉన్నోడికి పెట్టేస్తున్నారు ఇష్టం ఉన్నట్లు, లేనోడి తాట విపరీతంగా ఇబ్బంది పెట్టి లేనోడి తాట దోస్తున్నటువంటి సందర్భాలు మనకు కన కనబడతా ఉన్నాయి. మతం అనేటటువంటిది ఒకటి బాగా తీసుకొస్తున్నారు, ఎందుకంటే అది కొట్లాటలు రావడానికి. కానీ మత మతం పేరు మీద వచ్చేటటువంటి బీజేపీ ఈసారి వస్తుందో రాదో అనేటటువంటిది కూడా టాకు జరుగుతూ ఉన్నది. ఇదంతా ఇదంతా పక్కకు పెడితే, భారతదేశం సమస్య పక్కకు పెడితే, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మనము నార్త్ నుంచి మొదలెడుతున్నాము. నార్త్లో నా నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా నేను నిజామాబాద్ జిల్లాని కాబట్టి ఫస్ట్ నిజామాబాద్ నుంచి మొదలెడదాం. నిజామాబాద్ అక్కడ నార్త్లో ఉండేటటువంటి ఏ ఏ జిల్లాలు ఉన్నాయో అట్లా వద్దాం. ఇప్పుడైతే నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లాకు వచ్చేసరికి ఖచ్చితంగా అంటే నాకు ఏ ఏ పార్టీతో సంబంధం లేదని చెప్పినా, న్యూట్రల్గా చెప్తున్నా అని చెప్పేసి చెప్పినా అది కూడా మీరు గమనించాలా. నిజామాబాద్ జిల్లా వచ్చేసరికి జీవన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి, జగిత్యాల వాస్తవ్యులు, గతంలో ఎమ్మెల్యేగా మినిస్టర్గా కూడా చేసినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ క్యాండిడేట్. అదేవిధంగా B R S candidate Govardhan Reddy. Govardhan Reddy already ఆయన గతంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన ఆల్రెడీ చేస్తూ ఉన్నాడు. ఇక బీజేపీకి వచ్చేసరికి అరవింద్ అన్న, అరవింద్ అన్న ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ, ఈ ముగ్గురు ఇప్పుడు పోటీ పడతా ఉన్నారు. ఈ ముగ్గుట్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు? ఇక్కడ అరవింద్ అన్నకు ప్లస్ ఏంటంటే అరవింద్ అన్నకు ప్లస్ ఏంటంటే బోధన్, నిజామాబాద్, ఆర్మూర్ ఈ మూడు ఆల్రెడీ బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి, గతంలో ప్రధానమంత్రి వచ్చి పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాడన్నాడు కాబట్టి, అదేవిధంగా ఆయన సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు అవకాశం ఉన్నది. మ్యాక్సిమం నూటికి ఎనభై శాతం ఆయనకు ఖచ్చితంగా ఎంపీ సీటు చేజిక్కించుకునేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ ఏదైతే ఉందో, బీఆర్ఎస్కు మొదటి నుంచి కూడా కేసీఆర్ మీద నమ్మకం పోవడం, కవిత జైలుకు పోవడం, కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ కేసు కేసులలో దొరకడం, వాళ్ళు అనేక స్కాములలో ఇరుక్కపోయి అనేక స్కాములు చేసినటువంటి ఒక బ్యాడ్ రిమార్క్ వచ్చి అసెంబ్లీలో వాళ్ళు కోల్పోవడము, ఒక్క ఎమ్మెల్యే సీటు కేవలం ఆ ఎంపీ నియోజకవర్గాలలో ఒక ప్రశాంత్ రెడ్డి బాల్కొండ నియోజకవర్గం ఒకటే ఉన్నది కాబట్టి దాంట్లో కొంత ప్లస్ అయ్యి ఆయనకు థర్డ్ పొజిషన్కు పోయేటటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ జీవన్ రెడ్డి అన్న జీవన్ రెడ్డి అన్న ఒక పరిస్థితి ఏంటంటే ఆయన కేవలం కోరుట్ల, జగిత్యాలకు ఇది రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే గుర్తుపడతారు. కానీ ఇలా Bodhan, Nizamabad rural, urban and Armoor, Balkonda Jeevan రెడ్డిని గుర్తుపట్టేటటువంటి ప్రజానికం లేదు కాబట్టి కాంగ్రెస్కు అక్కడ మైనస్ ఏర్పడే అవకాశం ఉన్నది. కొంత కాంగ్రెస్ కార్యకర్తలు, పాత క్యాడరు అదంతా కొంత ప్లస్ అయినా నిజంగా అక్కడ ఖచ్చితంగా అరవిందే బీజేపీ ఎంపీ సీట్ను చేజిక్కించుకునేటటువంటి అవకాశము నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నది. ఎందుకంటే రెండో ప్లేస్లో కాంగ్రెస్, మూడో ప్లేస్లో బీఆర్ఎస్. ఎందుకంటే ఇప్పటిదాకా చెప్పాను బీఆర్ఎస్ మీద ఉన్నటువంటి నెగిటివ్ ఏంటి, బీఆర్ఎస్ కేవలము ఒక ఎమ్మెల్యే సీటే ఉన్నది కాబట్టి, ఎమ్మెల్యే ఒకటే ఉన్నది కాబట్టి మైనస్ ఉన్నది. కాబట్టి ఓవరాల్గా ఆ నియోజకవర్గంలో అంటే పార్లమెంట్ నియోజకవర్గం నిజామాబాద్ పార్లమెంట్లో ఖచ్చితంగా నూటికి నూరు శాతము, నూటికి తొంభై తొమ్మిది శాతం ఏదేమైనప్పటికీ కొంచెం అటు ఇటు అయినా ఖచ్చితంగా అరవిందే గెలిచేటటువంటి అవకాశం బలిష్టంగా ఉన్నది. ఆ సీటు మీద కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మాత్రం ఆశ పెట్టుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఆ సీట్ను కైవసం చేసుకుంటున్నది వంద శాతం. కాబట్టి దాని మీద ఈ రెండు పార్టీలు ఆశ వదులుకోవాలా. ఏదో సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ రావచ్చు, కానీ వంద శాతము నా మాట ప్రకారం, నా సర్వే ప్రకారం మళ్ళీ అరవింద్ ఖచ్చితంగా వస్తాడని ఈ ఎపిసోడ్లో నేను చెప్తా ఉన్నా. దయచేసి మిత్రులారా, నేను ప్రతిరోజు ఒక నియోజకవర్గం, ఒక ఎంపీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వీడియో మీకు నేను అందజేస్తా. ఖచ్చితంగా మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. కాకపోతే నేను ఏ పార్టీకి సంబంధించినటువంటి వాడిని కా కాదు, కేవలము సర్వే మాత్రమే. ఆ సర్వేను ఖచ్చితంగా ఇది నిజమవుతుంది, అందుకే ఇదే నిజం అని చెప్పేసి నేను పెట్టడం జరిగింది, చేస్తా ఉన్నా. కాబట్టి నిజామాబాదు పార్లమెంటు నియోజకవర్గంలో పార్లమెంట్ నియోజకవర్గంలో అరవింద్ విజయం సాధించబోతున్నాడు. కాబట్టి ఇది గమనించి నన్ను తిట్టకుండా మీరు కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. దయచేసి నా వీడియోల్ని వినండి, వినండి, వినండి. జై తెలంగాణ.